ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట పదహారవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట పదహారు. ఈ కీర్తన ఎప్పుడు రాయబడిందో మనకు తెలియదు. యూదులు బబులోను చెర నుండి తిరిగి వచ్చిన తర్వాత రాయబడింది అని కొందరంటారు. ఇది అరామిక్ భాషా శైలిలో ఉండటం వల్ల వాళ్ళు అలా నమ్ముతూ ఉన్నారు. హిజ్కియాకు, రాజైన హిజ్కియాకు ఇంకా పిల్లలు కలగలేదు. దావీదు సింహాసనం మీద తన తదనంతరం కూర్చునేవారు ఎవరూ లేరు. హిజ్కియా మరణానికి సమీపంగా ఉన్నాడు. అటువంటి చీకటి దినాల్లో హిజ్కియా ఈ కీర్తన రాసి ఉండవచ్చు అనేది రోథర్హామ్ అనే దైవజనుని యొక్క అభిప్రాయం. ఈ కీర్తన వ్యక్తిగతమైనది. ఈ కీర్తనలో ముప్పై ఏడు సార్లు కీర్తనకారుడు తనను సంబోధించుకుంటూ ఉన్నాడు. అయితే అది అతిశయపడి వ్రాసింది కాదు. ఈ కీర్తనలో యెహోవా అనే నామము పదిహేను సార్లు రాయబడింది. మొదటి తొమ్మిది వచనాల్లో కీర్తనకారుని యొక్క కృతజ్ఞత మనం చూస్తున్నాం. కీర్తనకారుడు తనకు వచ్చిన ఆపదలను వివరిస్తూ నేను ఆయన ప్రేమిస్తాను అంటాడు. మొదటి నాలుగు వచనాల్లో నిజంగానే అతడు అపాయకరమైన పరిస్థితులను ఎదుర్కొన్నాడు. మొదటి రెండు వచనాలు మనం చూస్తే, యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను అంటాడు. ఇది చాలా చక్కని మాట. ఉదయమనే లేచి నేను యెహోవాను ప్రేమించుచున్నాను అనడం చాలా బాగుంటుంది. క్రొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించే ముందు, నూతన సంవత్సరంలో బడికి వెళ్లే ముందు, ఇలాగా మనం చేసే ప్రతి పని ముందు ఈ మాట చెప్పడం చాలా బాగుంటుంది. దేవా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పడం వల్ల మనకు రోజంతా ధైర్యంగా ఉంటుంది.
మన ప్రేమకు దేవుని ప్రేమకు చాలా వ్యత్యాసం ఉంటుంది. మనం ప్రేమించడానికి కారణం ఉంటుంది, ఏదో ఒక అవసరమో ఏదో అక్కరో వస్తుంది. దాన్ని బట్టి మనం దేవుని ప్రేమిస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడని మన ప్రేమలో స్వార్థం ఉంటుంది, మన ప్రేమకు కారణం ఉంటుంది. కానీ ఆయన ప్రేమకు కారణం లేదు. ఎందుకనంటే దేవుడు ప్రేమ, గాడ్ is love. దేవుడే ప్రేమ కనుక ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. మన గొప్పతనాన్ని చూచి, మన ఆధిక్యతలు చూచి, మనలో ఉన్నటువంటి ప్రత్యేకతలను చూచి ఆయన మనల్ని ప్రేమించట్లేదు. కానీ ఆయనే ప్రేమ అయి ఉన్నాడు గనుక ఆ ప్రేమతో ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. మనమైతే దేవుడు నా మొర్ర విన్నాడు గనుక నేను ఆయన ప్రేమిస్తున్నాను అంటాం. దేవుని నమ్మకత్వానికి కీర్తనకారుని హృదయం కృతజ్ఞతతో పొంగిపోతా ఉంది. అందుకే ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవితకాలం అంతయు నేను ఆయనకు మొర్రపెట్టుదును అంటాడు. మూడో వచనాన్ని మనం చదివితే, మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉన్నాయి, పాతాళపు వేదనలు నన్ను పట్టుకున్నాయి, శ్రమయు దుఃఖము నాకు కలిగెను అంటాడు. మరణ బంధకాలు, పాతాళపు వేదనలు, శ్రమ, దుఃఖం, ఇది మన పూర్వస్థితి. ఇది మన పూర్వస్థితి. మరణం అంటే భయం, చనిపోతే పాతాళానికి వెళతాం. బ్రతికి ఉన్న కాలంలోనే శ్రమ, దుఃఖం, ఇవన్నీ మన గత కాలపు జీవిత విధానం. అయితే మన ప్రభు యొక్క శ్రమలను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన మరణ వేదన, పాతాళపు శ్రమ మన కొరకు భరించాడు. ఒంటరిగా కల్వరి శిలువను మోసుకుంటూ మన రక్షకుడు మన కోసమే ఎంత గొప్ప త్యాగం చేశాడు. కనుక ఈనాడు మనకు ఆ వేదన బాధలు తప్పాయి.
ఇక నాలుగో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు మనం చూస్తే అతని ప్రార్థనాపూర్వక విన్నపాన్ని మనం చూస్తాం. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, దేవునిలో ఓ నా ప్రాణమా, ఓ నా ఆత్మ విశ్రాంతి తీసుకో అని చెప్తున్నాడు. ఆయన దయాళుడు, నీతిమంతుడు, వాత్సల్యత గలవాడు, ఆయన కాపాడువాడు, కృంగిన పరిస్థితుల్లో రక్షించేవాడు, మనకు క్షేమాన్ని విస్తరింపచేసేవాడు, మనలను విశ్రాంతిలో ప్రవేశింపచేసేవాడు. అందుకే నా ప్రాణమా యెహోవా నీకు క్షేమాన్ని విస్తరింపచేశాడు అంటాడు భక్తుడు. దేవుని అందు ఆనందించమని తన ఆత్మతో చెబుతున్నాడు. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీ తప్పించావు. దేవుడు కీర్తనకారుని భయంకరమైన అనుభవాల నుంచి తప్పించాడు. తర్వాత దేవుని కొరకు ఒక తీర్మానం చేసుకోమని కీర్తనకారుడు తన ఆత్మతో చెప్పుకుంటున్నాడు. తొమ్మిదవ వచనంలో అంటాడు, సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును అంటున్నాడు. సజీవులున్న దేశము అంటే ఎప్పటికీ చీకటి లేని దేశం. నిత్యత్వంలో యుగాలు దొర్లిపోతూ ఉంటాయి. ఆ నిత్యత్వంలో సమాధులుండవు, శ్మశానాలుండవు, అంత్యక్రియలుండవు, మరణం అనేది లేనే లేని దేశం అది. విమోచింపబడిన వారుండే ప్రదేశం అది. అందుకే సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుతాను అంటున్నాడు. ఇంకా పది పదకొండు వచనాలు మనం చూస్తే కీర్తనకారుని బాధను మనం చూస్తున్నాం. తన బాధను తలంచుకొని కీర్తనకారుడు ఎలా అంటున్నాడు, నేను అలాగూ మాట్లాడి నమ్మిక ఉంచితిని, నేను మిగుల బాధపడిన వాడును అంటున్నాడు. కీర్తనకారుడు అనుభవించిన బాధ ఏమిటో మనకు తెలియదు. ఒకవేళ బహుశా రచయిత హిజ్కియా అయితే మనకు ఒక ఆధారం దొరుకుతుంది. యెషయా ప్రవక్త హిజ్కియా వద్దకు వచ్చి నువ్వు చనిపోతున్నావు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అనే విచారకరమైన వార్త చెప్పి వెళ్ళిపోయాడు. ఆ దృశ్యాన్ని మనం ఊహించగలం. రాజు గోడవైపు తిరిగి కన్నీళ్లు విడిచాడు. అతని సంస్కరణల పని అప్పుడే మొదలైంది. దావీదు సింహాసనం మీద కొనసాగ కొనసాగడానికి అప్పటికింకా హిజ్కియాకు పిల్లలు పుట్టలేదు. అష్షూరీయుల యొక్క భయం ఇంకా పూర్తిగా అతని హృదయంలోంచి తొలగిపోలేదు. ఈ పరిస్థితుల్లో తాను చనిపోతే ప్రజలు కాపరులు లేని కాపరి లేని గొర్రెల్లాగా అయిపోతారు అని భయపడ్డాడు.
మహిమకరమైన శుభవార్త వెంటనే వచ్చింది. ప్రవక్త తిరిగి వచ్చి పదిహేను సంవత్సరాల ఆయుష్ను దేవుడు నీకు ఇచ్చాడు అని చెప్పాడు. పదకొండవ వచనంలో అంటాడు, నేను తొందరపడిన వాడనై ఏ మనుష్యుడును నమ్మదగిన వాడు కాడు అనుకున్నాను అంటాడు. మనలో చాలామందికి తొందరపడుట ఎక్కువ, తొందరపడి మాట్లాడతాం. మనం ఒక్కొక్కసారి మోసగించబడినప్పుడు, మనలో నిరాశ వచ్చినప్పుడు, ఏదో ఒక గొప్ప ఆపద వచ్చినప్పుడు అనకూడని మాటలు అనేస్తాం. అలా మాట్లాడినందుకు కీర్తనకారుడు మనసులో బాధపడుతున్నాడు. తాను తొందరపడ్డానని అతడు నిజాయితీగా ఒప్పుకుంటున్నాడు. పన్నెండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుని యొక్క లక్ష్యాన్ని మనం చూస్తున్నాం. కీర్తనకారుని యొక్క లక్ష్యం, తన జీవితాన్ని గురించి ఆలోచిస్తూ అతడు అంటున్నాడు ఏంటంటే, పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు మనం చూస్తే మొదటిగా తన తీర్మానానికి కారణం చెబుతున్నాడు. తాను చేయవలసిందేంటో చెప్తున్నాడు. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లింతును అంటున్నాడు. దేవుడు చేసిన మేలులను బట్టి ఎవరైనా ఆయనకి ఏం చెల్లించగలం? దేవుడు మనకిచ్చిన వాక్యమైన బైబిల్నే చూడండి. ఒకవేళ బైబిల్ లేకపోతే, దేవుని వాక్యమే లేకపోతే పాపం అనేది ఎలా తెలుస్తుంది? ఈ పాపలోకంలో మనకు రక్షణ అనే దారి చూపే వెలుగు ఉండదు కదా. వాక్యమే లేకపోతే మనం క్షమించబడ్డామనే నిశ్చయత కూడా మనకి ఉండదు. వాక్యం లేకపోతే మనకు పరలోకం ఉందన్న సంగతే తెలియదు, సంగతే తెలియదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉపకారాలు ఆయన మనకు చేశాడు, ఎన్నో ఉపకారాలు చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు. ఆధ్యాత్మికంగా మనం రక్షణ పొందడానికి, మనం నిత్యత్వంలో ప్రభుతో పాటు నిత్యము జీవించడానికి, ఈ లోకంలో బ్రతకడానికి, ఈ లోకంలో భక్తి చేయడానికి లోకంలో జీవించడానికి, దేవుని కొరకు భక్తిగా బ్రతకడానికి సమస్త సదుపాయాలు కలగజేసింది ఆయనే. ఎన్నో ఉపకారాలు చేశాడు, ఎన్నో ఉపకారాలు చేశాడు. భక్తుడు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లింతును అంటాడు. దేవునికి తాను ఎంతగా రుణపడి ఉన్నాడో కీర్తనకారుడు గ్రహిస్తా ఉన్నాడు. అందుకే తాను ఏం చేయబోతున్నాడో చెబుతున్నాడు. అంటాడు, రక్షణ పాత్ర చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసిందను అంటాడు. రక్షించబడ్డాడు, సమర్పించుకున్నాడు, ఆయన నుండి మేలు పొందాడు, ఎన్నో ఉపకారాలు పొందాడు. అందుకే రక్షణ పాత్ర చేత పట్టుకుని ఆయన నామాన్ని స్తుతించి ప్రార్థిస్తున్నాను అంటాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం కూడా ఎన్నో మేళ్లు పొంది ఉన్నాం ప్రభు ద్వారా. మనం చేయవలసిన పని కూడా అదే. ఇంకా పదిహేను వచనాన్ని మనం చదివితే, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది అంటాడు. ఈ చిన్న వాక్యంలో గొప్ప సత్యం దాగి ఉంది. పిచ్చుకల గురించి ప్రభు మాట్లాడతారు. వాటిలో ఒకటైనా నేలను పడాలి అంటే నీ తండ్రి సెలవు కావాలి అని యేసయ్య చెప్తారు. పిచ్చుక మరణాన్నే ఆయన సెలవు లేకుండా ఇవ్వనటువంటి దేవునికి, పిచ్చుక మరణాన్నే గుర్తుంచుకునే దేవునికి మన మనకు మరణం ఎంత భయపెడుతుందో ఆయనకు తెలుసు. అయినా సరే నీ మరణం నా దృష్టికి విలువైనది అంటున్నాడు. రక్షణ పొందని వారి మరణాన్ని గూర్చి ఆయన గుర్తుంచుకునేది ఏమీ ఉండదు. అయితే తన బిడ్డల యొక్క మరణం ఆయన విలువగా ఎంచుతున్నాడు. ఎందుకంటే వారు తన కుమారుని రక్తంతో కొనబడిన వారు. వారి కొరకు తన కుమారుడు కలువరిలో రక్తాన్ని చిందించాడు. ఆ రక్తం విలువైనది. ఆ రక్తంతో కడగబడిన వారు విలువైన వారు.
కాబట్టి ఇక్కడ కీర్తనకారుడికి మరణ భయం కూడా లేదు, మరణ భయం కూడా లేదు. ఇంకా పదహారవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు ఈ కీర్తనను ముగిస్తూ తిరిగి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. పదహారవ వచనం మనం చదివితే, యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను, నీవు నా కట్లు విప్పి విప్పి ఉన్నావు అంటాడు. నేను నిజముగా నీ సేవకుడు, నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారునై ఉన్నాను అంటాడు. అంటే అతడు ఇప్పుడు విమోచింపబడినవాడు. ఇక్కడ కీర్తనకారుడు గ్రహించేది ఏంటంటే, క్రీస్తుకు నేను అమ్మబడి ఆయన దాసునిగా నిత్యము ఆయనకు అందుబాటులో ఉండడమే నిజమైన స్వేచ్ఛ అనే విషయాన్ని గ్రహించాడు. నిజమైన సేవకుణ్ణి నేను, నిజముగా నీ సేవకుణ్ణి అనేది క్రీస్తులో అతనికి ఉన్నటువంటి స్థానం అన్నమాట. ఇంకా పదిహేడవ వచనంలో పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు చూస్తే, ఇప్పుడు అతడు విమోచింపబడినవాడు గనుక కీర్తనకారుడు ఇదిగో నేను ఎలా జీవిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. పదిహేడవ వచనాన్ని మనం చదివితే, నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించేదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను. ఏది ఏమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు. నిన్ను స్తుతిస్తాను. మేడగదిలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సమర్పణ ఇదే. ఆయన రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము అని ప్రభు అన్నారు. ఆయన పాత్రను ఎత్తి, ఇది మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము అన్నారు. ఇదే కృతజ్ఞతార్పణ. అంటే మరణము ద్వారా కూడా ఆయన స్తుతులు చెల్లిస్తున్నాడు, మరణము ద్వారా కూడా. ఇంకా మనం చూస్తే పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఆయన ప్రజలందరి ఎదుటను యెహోవా మందిర ఆవరణములో యెరూషలేమా నీ మధ్య నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, యెహోవాకు నా మొక్కుబడులు చెల్లిస్తాను అంటున్నాడు.
యెహోవాను స్తుతించండి అంటూ ముగిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మేడగదిలో శిష్యులతో తన ప్రసంగాన్ని చేసి తాను వారు ఎలా నడవాలో, ఒకరి కొరకు ఒకరు ఎలా జీవించాలో ఆ విషయాలన్నీ చెప్పి ఆయన బయటకు వస్తూ ఉన్నాడు. గెత్సెమనే తోటకు వెళతా ఉన్నాడు. ఆయన ఏ తీర్మానంతో వెళ్ళాడు అంటే, దేవా నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. ఆయన రొట్టె ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి ఇచ్చినప్పుడు ఇది నా శరీరం అన్నారు. ఆయన పాత్రను ఎత్తి ఇది మీ కొరకు చిందింపబడుతున్న నా నిబంధన రక్తము అన్నారు. అంటే ఒక సమర్పణతో ఆయన బయటకు వస్తున్నారు. తన ముందున్నటువంటి శిలువ శ్రమలను ఆయన భరించడం కొరకు తీర్మానం చేసుకుని దేవుని చిత్తాన్ని గ్రహించి ఆయన చిత్తానికి ఇష్టపూర్వకంగానే విధేయత చూపిస్తున్నారు. నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అనేటువంటి తీర్మానంతో ప్రభు మేడగదిలోంచి బయటకు వచ్చారు. ఆ తీర్మానం ప్రకారమే తండ్రి చిత్తానికి అప్పగించుకుని శిలువ మీద లోక పాపముల కొరకు తన ప్రాణాన్ని అర్పించారు అర్పించారు. ఆయన ప్రజలందరి ఎదుట, యెరూషలేమా నీ మధ్య నేను నీకు నేను యెహోవాకు నా మొక్కుబడులు చెల్లిస్తాను అంటున్నాడు. యేసయ్య అక్షరాల ఈ మొక్కుబడి తండ్రి అయిన దేవునికి చెల్లించారు. కాబట్టి అలాంటి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే యెహోవాను స్తుతించండి అంటున్నాడు భక్తుడు. ఇది ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరి యొక్క కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.